ఎటిగడ్డ సేనికే ఎరిజన్నలేతే లల కెమ్మనే కవిలే పేటే
పని నుండి పుట్టేది పలుకు, పాట నుండి పుట్టేది పాట. లోకంలోని ఏ నుడి గుంపులోనైనా జరిగేది ఇదే, మనిషికి చెందని మాట అయితే తప్ప.
పేటే ఎన్నల హక్యమని కవిలే పేటే సర్వమంగళ రామ సీతారామ రామ సర్వవినుత శాంతిదాత రామ రామ.
చరిత్రను ఏకరువు పెట్టడం తెలుగు నెరవు పని కాదండి. కానీ ఆంధ్రులు చేవిడిచిన తెలుగు తావుల గురించి, తెలుగు ధనం గురించి చెప్పడం మా మోపిక, అంటే బాధ్యత.
సర్వవినుత శాంతి
ఇప్పటి తమిళనాడులోని కృష్ణగిరి జిల్లాలో ఉంటుంది అప్పటపు తెలుగు నేల హోసూరు. చిత్తూరు జిల్లాలోని కుప్పంకు ఆనుకుని ఉన్న తావు ఇది. ఒకప్పటి హోసూరు తాలూకా ఇప్పుడు హోసూరు, డెంకణికోట, సోలగిరి తాలూకాలుగాను వేపనపల్లి ఫిర్కాగాను పిలువబడుతూ ఉంది. ఈ తావున తెలుగే పెద్దనుడి, తరువాతది కన్నడం. కొద్ది కొద్దిగా తమిళ, మరాఠా, ఉర్దూ నుడుల వారు కూడా ఉంటారిక్కడ. ఇంటిలో ఎవరు ఏ నుడిని నుడువుకున్నా బయట అందరినీ కలిపేది తెలుగే. మాట ఒక్కటే కాదు, ఆట, పాట, చదువు, సంత అంతా తెలుగే. ఒక తావులో రెండు మూడు నుడుల వారు కలిసి ఉన్నప్పుడు ఆ తావు మొదటి నుడి ఏది అనే గుట్టును పల్లెపాటలు విప్పి చెబుతాయి.
రగురుకే పెండ్లే హాయ తుమ్మిద కలికి రామునికి పెండ్లే లేదో తల్లి తండ్రి రాజోలమ్మ.
పదుల పల్లె కళలు ఇప్పటికీ ఇంకా తెలుగులోనే సాగుతున్న ఈ చోటును మీకు పరిచయం చేస్తున్నాం. హోసూరు తాలూకా దేవిశెట్టిపల్లి అనే ఊరిలోని తెలుగు పల్లె పదాలివి.
కట్లో బ్యాగ ఎత్తకోనే కట్లో బ్యాగ ఎత్తకోనే యతికమ్మ నిధి పైన మాయ్. ఆకాశముల పోయే సిలుక పాకమానో మీద వాలే పాకమానో మిహుత పేర దయగల్ల స్వామి సిలక మక మోసిన దాయర. పువ్వాలో తోటలోన పువ్వాలో వనములోన చందమామ ఒంటిగాడు ఒంటిగా ఉయ్యాలలోగేను.
ఈ పల్లెలోని దళిత కులాల వారిలో తెలుగువారే కాదు, కన్నడిగులు కూడా ఉంటారు. తెలుగు తల్లులే కాదు, కన్నడమ్మలు పాడేవి కూడా తెలుగు పాటలే ఇక్కడ.
నేను వస్తేనే
అమ్మ ఏమే
రెండు మూడు నిమిషాలలో అయిపోయే నలుగు పదాల దగ్గర నుండి గంటలు గంటలు సాగే కథాగేయాల వరకు వందల తెలుగు పాటల పాత్ర ఈ ఊరు. హోసూరు పల్లెపాటల తావిని అప్పుడొకటిగా ఇప్పుడొకటిగా మీ ముందుకు తేబోతున్నాం. తప్పక చూస్తారు కదూ? చూసి పదుగురితోనూ ఈ తెలుగు తీపిని పంచుకుంటారు కదూ?
బొమ్మన చూడ పోయేనేమో కాళ్ళ సోకే పొడేనేమో.
బొమ్మని సోడ పోయేనాదే కాళ్ళ సోకే పొడేనాదే.
కాళ్ళ కాళ్ళ సోకే పొడేనాడు బాసినాడు వెంకటేశ.
సోకే పొడేనాదే బాసినాడు ఓ వెంకటేశ.
బాసివైనా మెడమింద వేసుకొని మదనపూరే దవాల పట్టే.
బాసి ఎత్తే ఎసాకోనే వదన పోరే బటా పోటే.
పోమ్మా అంతే వాళ్ళ ఊరికి పోయిపోరు. వాళ్ళు బాత అంటే వాళ్ళ ఊరికి పోయారంట.